Hi, hello and welcome. Very very good evening. Dhee Jodi డాన్సే కాదు అంతకు మించి అందరికీ నచ్చిన పెర్ఫార్మెన్స్లు చేయడానికి జోడీలు ఉన్నప్పుడు అవి జడ్జ్ చేయడానికి మన జడ్జెస్ ఉన్నారు కాబట్టి let's welcome our lovely judges. మాకు నచ్చితే పెర్ఫార్మెన్స్ బాగా చేస్తామంటున్న జోడీలను చూసాం. మనకి నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా ఈ జోడీని అయితే మనం చూడాలి. Join hands and welcome Sudheer and Rashmi.
ఎర్ర చొక్కానే నీ కోసం వేసాను, సర్రమంటూ ఫారిన్ సెంటే కొట్టాను, కళ్ళ జోడెత్తి నీ కోసం వచ్చాను అమ్మడు, let's do కుమ్ముడు.
Sudheer, నువ్వు కనిపెట్టిన రాకెట్ అంతరిక్షం వెళ్లకుండా మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయినట్టు ఎక్స్ప్రెషన్ ఏంటి?
ఊరుకో భయ్యా.
ఏమైంది?
ఏమైంది?
కొంపతీసి ఆ తప్పు జరిగిపోయిందా? వాళ్ళ ఇంట్లో తెలిసిపోయిందా? నీ మీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఊరుకో భయ్యా, నేను చూస్తే ఎప్పుడు అదే ఆలోచనలా.
నిన్ను చూస్తే ఆలోచనలే వస్తాయి భయ్ అందరికి. ఏమైందో చెప్పొచ్చుగా.
ఏం లేదు భయ్యా, ఢీ జోడీలో ఎంతమంది కంటెస్టెంట్లు, ఎంతమంది జడ్జ్ చేయడానికి మంచి జడ్జెస్, మొత్తం ఇంత పెద్ద సెట్, ఈ dhee Jodi షో అనేది నా మీద ఆధారపడి ఉండి నేను ఇంకేం చేయగలను దీనికి?
అవును, యా. రే నాగరాజు, ఈసారి కనుక నోరు తెరిచినట్టు తెలిసిందంటే గుద్దుతా. నువ్వు చెప్పు భయ్యా.
dhee Jodi ఇంత పెద్ద షో నా మీద ఆధారపడి ఉండి నేను
ఎవరు అదే? రే నాగరాజు, నోరు తెరిచావో మమ్మల్ని కుట్టేస్తా నోరు దాంతో. నువ్వు చెప్పు భయ్యా, వెళ్ళిపోయాడు. నువ్వు చెప్పు.
అదే భయ్యా, ఇంత పెద్ద dhee Jodi షో నా మీద.
రే
ఎవడు భయ్యా నాగరాజు?
నేను ఎదవలతో మీటింగ్ పెట్టినప్పుడే వస్తూ ఉంటాడు భయ్యా.
ఓ అంటే నేను ఏదోనా?
ఏమో అన్నీ ఆయనకే తెలుసు. కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం
నాగరాజు.
ఇంతకీ ఏం ఆలోచిస్తున్నావు చెప్పట్లేదు నువ్వు.
నేను క్వశ్చన్ అడుగుతాను, కరెక్ట్గా ఆన్సర్ చెప్పయ్యా.
ఎస్,
ఈ dhee Jodi టైటిల్ నేను కొడతానా రష్మి కొడతాదా?
ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు ఏమైనా ఆలోచించావా? నీ గురించి నీకు తెలుసా? ఖచ్చితంగా బ్రదర్ రష్మిదే టైటిల్.
రష్మిదా? అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు భయ్యా?
భయ్యా, ఆవిడంటే ఐస్ చూపించి నేల నాకిచ్చే రకం, ఆ నేలలో ఐస్ ఎత్తుక్కునే రకం.
మరి నేను మరి ఇంత వరస్ట్ ఒపీనియన్ ఉందా నా మీద? అందుకే భయ్యా డిసైడ్ అయిపోయా, ఇక నుంచి రష్మిని చూడకుండా, సదాగారి వైపు కూడా చూడకుండా, జానీ మాస్టర్ స్టెప్పులు టిప్పులు చెప్పకుండా, శేఖర్ మాస్టర్ గొడవ పడకుండా నేను మంచోళ్ళు మారిపోదాం అనుకుంటున్నా భయ్య.
రే నాగరాజు,
ఇది మళ్ళీ వచ్చాడు వీడు.
వచ్చినట్టు అనిపిస్తుంది ఏదో.
నిజం భయ్యా, నేను నిజంగా మారిపోదాం అనుకున్నా సార్. నాగరాజు గారు మీరు వచ్చినా రాపే నిజంగా నేను మారిపోదాం అనుకుంటున్నాను సార్.
ఆడక్కడ లేడు, ఇక్కడ ఉన్నాడు.
ఇంతకీ మారదామని ఫిక్స్ అయ్యావు.
అవును,
అయితే ఓ పని చేయి, నువ్వు ఇప్పుడు ప్రతిజ్ఞ చేయాలి.
ప్రతిజ్ఞ ఏంటి, ప్రతిఘటన కూడా చేస్తా.
అవే అవసరం కానీ ప్రతిజ్ఞ చేయాలి. చేయి చాపు.
ఓకే.
సుధీర్ అనబడే నేను రష్మితో మాట్లాడను, రష్మి దగ్గరికి వెళ్ళను,
సుధీర్ అనబడే నేను రష్మితో మాట్లాడను, రష్మి దగ్గరికి వెళ్ళను.
సన్న జాజిలా పుట్టే సిందిరం, తీగలా చుట్టే సిందిరం, తేనె తీగలా పుట్టే సిందిరం, సుందరి ఈ సుందరి.
మనిషి మారలేదు, వాడి వాంఛ తీరలేదు.
హలో, అవును నిజమే, నేను సుధీర్ని లవ్ చేస్తున్నాను. ఈ జోక్ మీకు నచ్చితే ఫేస్బుక్లో షేర్ చేయండి.
జోకా ఏంటిది రష్మి, ఏం చేస్తున్నావు అసలు నువ్వు?
గైస్ లిసన్, నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలి.
ఏంటి?
నా ఇంట్లో నాకు పెళ్లి చూపులు చూస్తున్నారు. అదేంటి ఒక దెబ్బకి మూడు పిట్లా? సుధీర్ నువ్వెందుకు నో చెప్పావు?
ఇప్పటికిప్పుడు నువ్వు వదిలేస్తే దేనికి అని?
Pradeep, what's your problem?
అంత టేస్ట్ లేనివాడు ఎవడా అని ఆలోచిస్తున్నాను.
జానీ మాస్టర్ మీకేమైంది?
అదా రాత్రి ఏదో పీడకలు పడింది, దాని గురించి.
మీరందరూ ఫ్రాడ్స్ అబ్బా, చాలు నాకు. అసలు I don't need you people. స్వచ్ఛమైన ప్రేమ ఒకే ఒక మంచి దగ్గర ఉంది, నా శేఖర్ మాస్టర్ దగ్గర.
ఏంటి తొక్కలో ఆయనే పెద్ద నిజాయితీ ప్రేమ అంటావు? మాది నిజాయితీ ప్రేమే. బ్లడ్ కోస్తే బ్లేడ్ వస్తుంది బయటికి, బ్లేడ్ వస్తుంది బయటికి.
భయ్యా బ్లడ్ బ్లేడ్ కాదు భయ్యా, బ్లేడ్తో బ్లడ్.
చూసావా, నీ మాయలో పడి ఏం మాట్లాడుతున్నా కూడా అర్థం కావట్లేదు నాకు.
మాయేం కాదు, రాత్రి తాగిన మత్తు దిగలేదు ఇంకా.
మత్తా? సుధీర్ తాగుతాడా?
సుధీర్ తాగుతాడా అని అడగకూడదమ్మా, తాగితే ఆపుతాడా అని అడగాలి. అది కూడా ఏదో 2-3 సిగరెట్లు తాగిన తర్వాత 2-3 పెగ్గలేస్తాడులే.
సిగరెట్లా?
ఏ మరీ ఎక్కువేం తాగడు, ఎప్పుడైనా డ్రగ్స్ దొరకనప్పుడు సిగరెట్లు తాగుతూ ఉంటాడు.
డ్రగ్సా?
అంటే తయారు చేస్తున్నప్పుడు టేస్ట్ చూడడానికి 2-3 ప్యాకెట్లు అలా.
తయారు కూడా చేస్తావా?
మరి ముఠాకి నాయకుడు కదా, ఆ మాత్రం ఉండద్దేంటి
ఒక్కడు చాలు పోయిన లైఫ్ మొత్తం నాశనం చేయడానికి. సదా హుస్సేన్ కన్నా డేంజర్లో ఉన్నావు నువ్వు. నా లైఫ్ మొత్తం ఇంక అయిపోయింది.
భయ్యా? లాస్ట్ గా ఒక మాట చెప్తాను నీకు.
ఎందుకు భయ్యా? మాకు తెలుసు, భగవాన్ వచ్చా సాధువు బెచ్చా నా చేతుల్లో బొచ్చా.
ఒరే నాగరాజు, ఫుల్ మీల్స్ తిన్నంత ఆనందంగా ఉందిరా, ఉంటా మరి. ఓకే.